అన్నమయ్య జిల్లాలో తుపాకీ కాల్పులు కలకలం రేపాయి. rayachoti మండలం మాధవరంలో ఇద్దరు పాత సామాన్ల వ్యాపారుల మీద మద్దెలకుంట గ్రామం దగ్గర నాటు తుపాకీతో గుర్తు తెలియని వ్యక్తులు కాల్చారు.
International lab facility. Student lead startups. Great academic exposure. KL, deemed to be university.
ఈ కాల్పుల్లో హనుమంతు, రమణ అనే వ్యక్తులకి తీవ్ర గాయాలయ్యాయి. వీరిని rayachoti ప్రభుత్వ ఆసుపత్రికి చికిత్స కోసం తరలించారు. పాత సామాన్లు అమ్ముకుంటున్న ఈ ఇద్దరిపై కాల్పులు జరిగిన సమాచారం తెలుసుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని అక్కడి పరిస్థితిని పరిశీలించారు. వెంటనే కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.
ఉండు ఉండు బాలాజీ బాలాజీ. ఓ
నైనా రమణ, ధైర్యంగా ఉండు, నీకేం కాదు, ధైర్యంగా ఉండు.
అమ్మా మీరు ఎవరు వచ్చానమ్మా?
మా చెల్లెలు వస్తుంది.
సార్లే, మీరు ఒకరుంటే సార్లే. సరేనా?
చెట్టు పోయింది, ఒక బ్లూ కొండ పోయింది ఇమీడియట్గా. ఆ గోకులాలు పని ఉన్నాయా లేదా ఏంది అనేసి నేను కూడా ఒకసారి పో ఇమీడియట్గా స్కూటర్ ఐడెంటిఫై చేయలే వస్తున్నాడు.
ఎవరిదో ఆడ స్కూటర్.
పొలాల కాడ ఏమన్నా మందుల కోసం వాడి కోసం పెట్టుంటే వాడికి ఏమన్నా ఫైర్ చేశారో తెలియదు. ఒక అతనికి సీరియస్గా ఉంటే అతన్ని పంపించారు కడపకి. ఒక అతను పర్లేదు ఉన్నాడు.